సంవత్సరం రోజుల క్రితం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి వాళ్ళు ప్రధానంగా మొదట టార్గెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నది వైసీపీని, ఆ పార్టీ క్యాడర్ని, నాయకులని దాడులు, దౌర్జన్యాలు, విధ్వంసాలు, కేసులు, అరెస్టులు ఇది ఒక యజ్ఞంలా చేపడుతూ ఉన్నారు. సో మధ్యలో పాలకపక్ష అఘాయిత్యాలకు బలైపోయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, నాయకుల పరామర్శకు జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయికి వెళ్తూ వస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో పర్యటనలు అయితే ఇంకా చేపట్టలేదు. అయితే ఇంతకు ముందే సంక్రాంతి తర్వాత కార్యకర్తలను కలవడం కోసం నేరుగా వస్తానని, ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి అసెంబ్లీ నుండి కార్యకర్తలను కలుస్తాను, బస కూడా జిల్లాల్లోనే చేస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. సంక్రాంతి తర్వాత వస్తాను అన్నారు. అయితే సంక్రాంతి తర్వాత అంటే అప్పటికి అధికారంలోకి వచ్చి 6 నెలలే అయి ఉంటుంది. ఇంత తొందరగా వెళ్తే ప్రభుత్వ వైఫల్యాలను, వాళ్ళ అసమర్థతను హైలైట్ చేసిన దానికంటే ఎక్కువ అధికారంలోకి వచ్చిన వాళ్ళకు కొంచెం టైం కూడా ఇవ్వకుండానే జగన్ తాపత్రయపడుతున్నాడు అని పాలకపక్ష మీడియా ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వైసీపీలోని కొందరు ముఖ్యులు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా చర్చించారు. ఫైనల్గా అయితే ఒక సంవత్సరం ఆగిన తర్వాతనే, ఈ పాలన సంవత్సరం చూసిన తర్వాతనే రావాలి అని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో వరుస పెట్టి ప్రభుత్వ వైఫల్యాలు కనిపిస్తూ ఉన్నాయి. చివరికి 10వ తరగతి పరీక్షల నిర్వహణ కూడా వీళ్ళు అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయారు. చాలా దారుణమైన వైఫల్యం చెందారు. ఎటువైపు నుంచి చూసినా కూడా వైఫల్యాలే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ సంక్షేమ పథకాలు ఇప్పటివరకు ఒకటి ఇవ్వలేదు, నెక్స్ట్ జూన్లో ఒకటో రెండో ఇస్తామంటూ ఉన్నారు. అవి కూడా చాలా కోతలు పెట్టి ఇవ్వబోతున్నారు అని బడ్జెట్లో వాళ్ళ కేటాయింపులు చూస్తే అర్థమవుతుంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఇటు ప్రభుత్వ వ్యతిరేకత జనంలో కనిపిస్తుంది, వాళ్ళ పార్టీ నాయకుల మీద కేసులు, అక్రమ అరెస్టులు పెట్టి జైళ్ళకు పంపుతూ ఉన్నారు. ఇప్పటికే వైసీపీ అధినేత నుండి ముఖ్య నాయకుల వరకు పదే పదే చెబుతూ వస్తూ ఉన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ భవిష్యత్తు భయంకరంగా ఉంటుంది, మీరు హద్దులు దాటి ప్రవర్తిస్తూ ఉన్నారు, ఎవ్వరు ఎక్కడున్నా వదిలిపెట్టే సమస్య ఉండదు అని చెప్పి వైసీపీ అధినేత నుంచి ప్రతి ఒక్కరూ పదే పదే చెబుతూ వస్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మేము అండగా ఉంటాము అని ఎక్కడికక్కడ వైసీపీ నాయకత్వం అయితే స్పందిస్తూ ఉంది.
సో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ క్షేత్రస్థాయి పర్యటనకు జగన్మోహన్ రెడ్డి గారు జూలై 8న వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతిన ప్రారంభించాలి జిల్లాల పర్యటన అని సూత్రప్రాయంగా నిర్ణయించినట్టుగా సమాచారం. మరో 3 రోజుల్లో పల్నాడు వెళ్తూ ఉన్నారు. ఆ పర్యటన అయిపోయిన తర్వాత అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యాత్రకు సంబంధించి షెడ్యూల్ ప్రకటించవచ్చు అని అయితే సమాచారం అందుతూ ఉంది. ఆ లోపు రాజకీయంగా ఎలాంటి అనూహ్యమైన పరిణామాలు జరుగుతాయో చూడాలి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా చాలా జరుగుతూ పోతూ ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు జూలై 8న రావాలని అంటే ప్రస్తుతం సూత్రప్రాయంగా నిర్ణయించినట్టున్నారు. ఉత్తరాంధ్ర నుంచి మొదలెడతారా, గోదావరి జిల్లా నుంచి మొదలెడతారా చూడాలి. పాలకపక్ష కూటములు అంటే ఈ పాలకపక్షంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు చాలా బలంగా ఉన్న కూటలనే జగన్ గారు మొదట టార్గెట్ చేయబోతూ ఉన్నారు. వాళ్ళు బలంగా ఉన్న చోటే జగన్ తన బలమేందో చూపివ్వాలనుకుంటున్నారు. బహుశా వాళ్ళు చాలా బలంగా ఉన్నారు అనుకున్న దగ్గర నుంచే జగన్ పర్యటన స్టార్ట్ అవ్వచ్చు. మొదటి విడత వాటినే కవర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. సో ప్రస్తుతానికి సూత్రప్రాయంగా అయితే జూలై 8 అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టున్నారు. ఆ లోపు జరిగే రాజకీయ పరిణామాలు, ఆ లోపు రాష్ట్రంలో జరిగే రాజకీయ మార్పులు, వీటన్నిటిని కనుక క్రోడీకరించుకున్న తర్వాత ఆ షెడ్యూల్లో కాస్త కూస్తో మార్పులు ఉన్నా కూడా ఆశ్చర్యం ఉండకపోవచ్చు. బట్ జనంలోకి రావాలి, కార్యకర్తలను కలవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఆ ముహూర్తం కోసం ఆయన అయితే చాలా ఎదురు చూస్తూనే ఉన్నారు.